మీకు తెలుసా, ఇండియాలో మొత్తం యాభై ఒక్క శక్తి పీఠాలు ఉన్నాయి. ఈ శక్తి పీఠాలన్నీ శివుని యొక్క భార్య సతీదేవివి. రండి, అవి ఎక్కడున్నాయో తెలుసుకుందాం. జమ్మూ అండ్ కాశ్మీర్ లో మహామాయ శక్తిపీఠం, లదాఖ్ లో శ్రీ సుందరి శక్తిపీఠం, హిమాచల్ ప్రదేశ్ లో జ్వాలాముఖి శక్తిపీఠం, ఉత్తరాఖండ్ లో వారాహిని శక్తిపీఠం, పంజాబ్ లో త్రిపుర మాలిని శక్తిపీఠం, హర్యానాలో సావిత్రి శక్తిపీఠం, రాజస్థాన్ లో రెండు శక్తిపీఠాలు ఉన్నాయి, గాయత్రి, అంబికా శక్తిపీఠం. మధ్యప్రదేశ్ లో మనకి మూడు శక్తిపీఠాలు ఉన్నాయి, అవంతి, మంగళ చండిక, నర్మదా శక్తిపీఠాలు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ లో మనకి నాలుగు శక్తిపీఠాలు ఉన్నాయి, లలిత, విశాలాక్షి, శివాని, కాత్యాయని శక్తిపీఠాలు ఉన్నాయి. బీహార్ లో మిథిలా శక్తిపీఠం, అస్సాంలో కామాఖ్య శక్తిపీఠం, మేఘాలయలో జయంతి శక్తిపీఠం, త్రిపురలో త్రిపుర సుందరి శక్తిపీఠం. వెస్ట్ బెంగాల్లో ఎక్కువ శక్తిపీఠాలు ఉన్నాయి, భువనేశి, పుల్లార, నందిని, కాళిక, మహిషాసుర మర్దిని, బహుళ, భ్రమారి, కపాలిని, భూతదాత్రి, కుమారి, విమల, దక్షిణ కాళిక శక్తిపీఠాలు ఉన్నాయి. అందుకే వెస్ట్ బెంగాల్లో దుర్గా పూజ ఎక్కువగా జరుపుకుంటారు. జార్ఖండ్ లో జయదుర్గ శక్తిపీఠం, గుజరాత్ లో చంద్రభాగ శక్తిపీఠం, మహారాష్ట్రలో మహిషాసుర మర్దిని శక్తిపీఠం, మహారాష్ట్రలో భ్రమారి శక్తిపీఠం, కర్ణాటకలో చాముండేశ్వరి శక్తిపీఠం, తమిళనాడులో నారాయణి సర్వాణి. ఆంధ్రప్రదేశ్ లో మనకి మూడు శక్తిపీఠాలు ఉన్నాయి, శ్రీశైలం, ద్రాక్షారామం, పుష్కరి శక్తిపీఠాలు ఉన్నాయి. తెలంగాణలో జోగులాంబ శక్తిపీఠం, ఒడిశాలో బిరిజా శక్తిపీఠం, ఛత్తీస్గఢ్ లో దంతేశ్వరి శక్తిపీఠం. ఇండియాకి బయట శ్రీలంకలో ఇంద్రాక్షి శక్తిపీఠం, పాకిస్తాన్ లో రెండు శక్తిపీఠాలు ఉన్నాయి, మహిషాసుర మర్దిని, ఇందిరా శక్తిపీఠాలు ఉన్నాయి. బంగ్లాదేశ్ లో నాలుగు శక్తిపీఠాలు ఉన్నాయి, అపర్ణ, భవానీ, కిశోరేశ్వరి, మహాలక్ష్మి శక్తిపీఠాలు ఉన్నాయి. టిబెట్ లో దాక్షాయిని, నేపాల్ లో గండికా చండి, మహాశిర.